ఫైనల్ ఇంకొకటి ఏంటంటే బీఆర్ఎస్కు సున్నా రావడానికి కారణం one of the reason Kavitha కూడా అనుకోవచ్చా జైలుకి వెళ్ళడం, దానివల్ల పార్టీకి ఏమన్నా మసకబారడం, కొంత వ్యతిరేకత ఏమన్నా అయిందంటారా? కొంచెం కూడా ఎఫెక్ట్ లేదంటారా?
తెలంగాణ పేర్పాటు ఉద్యమం, పరాయి పాలన కింద మనం ఉన్నాము, మన ఆత్మగౌరవాన్ని నిలబెట్టుకోవాలి అనుకున్న నాడు అది ఉద్యమ పార్టీ, తెలంగాణ పార్టీ, తెలంగాణ ఉద్యమ పార్టీ. తర్వాత ఫక్తు రాజకీయ పార్టీ టీఆర్ఎస్ పార్టీ, ఆ తర్వాత దేశ రాజకీయ party B R S party. B R S party రూపాంతరం చెంది రూపాంతరం చెందిన నాడే ఆ పార్టీ ఖతమైంది.
రైట్.
మేము ఎప్పుడు చెప్పినాం, మేము మేము ఎప్పుడు చెప్పినాం, గుల్ టీఆర్ఎస్ పార్టీ నేతలు గులాబీ మాయమైతుంది, గులాబీ మాయమైతుంది అన్నారు.
కవిత కవిత తీహార్ జైలుకు పోవడం
గులాబీ మాయమైతుంది, మాయమైతుంది, మాయమయ్యే రోజు ముందుంది అని మేము చెప్పినాం.
మునుగోడు ఎలక్షన్ అప్పుడే చెప్పారు.
మేము ముందు ముందుంది అని చెప్పినాం.
అవును,
ఎలా తెలంగాణ అంటే టీఆర్ఎస్ పార్టీ, టీఆర్ఎస్ పార్టీ అంటే తెలంగాణ
అసలు తెలంగాణ లేకుండానే
అని ఆ ఆ రకంగా ప్రపగండ చేసిండ్రు.
ఒక్క ఒక్క ఎంపీ సీట్ లేకుండా
ఆ రకంగా తెలంగాణ ద్రోహులని ఉద్యమ పార్టీ అన్న పార్టీలో చేర్చుకున్నారు.
కాదు. ఇంకొకటి కూడా అన్నారన్న, కేసీఆర్ అంటే తెలంగాణ, తెలంగాణ అంటేనే కేసీఆర్ అన్నారు. ఈ అట్లాంటి కేసీఆర్కి ఒక్క ఎంపీ సీట్ ఇవ్వలేదంటే కేసీఆర్ ముఖం చూడడం కూడా
మీకు మీకు అదే చెప్పిన నేను, కనుమరుగు కాబోతుంది ఇది. పార్లమెంట్ అసెంబ్లీ ఎన్నికలలోనే మసకబారిపోయింది. ఈ ఒక్క పార్లమెంట్ ఎన్నికల తర్వాత ఈ పార్టీ ఉండదని చెప్పినాం, రేపు ఉండదు. ఏ గల్లీలో వాడు ఏడుస్తుండో తెలియదు, ఏ ఏ బాటలు ఏడుస్తుండో తెలియదు, కేసీఆర్ ఏ బాటలు ఏడుస్తుండో తెలియదు.
బా నాకు పెద్ద
అంటే ఇవాళ దాకా అన్నారు కదా మీరు కర్మఫలమని, కర్మఫలమని నువ్వు ఎంత చేసుకుంటే అంత నీకు వస్తుంది, చేసుకున్నోనికి చేసుకున్నంత.
చేసుకున్నోడు చేసుకున్నంత. కవితది ఏం చెప్తారు మరి?
ఇప్పుడు నాకు అది కాదు, ఈ పెద్ద మనిషి గురించి నాకు బాధ అవుతుంది. ఆనాడు అసెంబ్లీ ఎన్నికలు ఓడిపోగానే ఎట్లా జారిపడ్డాడో తెలియదు, జారిపడి తొంటి ఇరుకొట్టుకున్నాడు.
ఇప్పుడు
ఇప్పుడు ఏం ఇరుకొట్టుకుంటాడో మాకు బా బాధ అవుతుంది.
అంతేనా?
ఇప్పుడు ఏం ఇరుకొట్టుకుంటాడో మళ్ళీ తెల
ఇప్పుడు దెబ్బ మీద దెబ్బ అన్న, ముఖ్యమంత్రి పదవి పోయింది, కూతురు జైలుకు పోయింది, తిహార్ జైలుకు, తర్వాత ఇప్పుడు ఎంపీ సీట్లలో సున్నా.
కొడుకు బిడ్డ ఏమైనా తక్కువ తిన్నారా? తక్కువ తిన్నారా? కొడుకు చేసే పని కొడుకు చేసిండు, అయ్యకు దగ్గ కొడుకు అనిపించుకున్నాడు, అయ్యకు దగ్గ కూతురు అని బిడ్డ అనిపించుకున్నది.
రైట్,
ఈరోజు ఆ వాళ్ళ పాపాలే వాళ్ళని చుట్టుకున్నాయి తప్పితే ఇంకెక్కటి ఇంకో ఇంకేముంటుంది చెప్పు.
ఓకే
స్వయంకృత అపరాధం టీఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ అని మనం చెప్పు.
ఓకే. ఇలా ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఎట్లా కూడా వచ్చి ఆయన పాపం ఓడిపోయిండు, ఏమైనా సింపతి అనిపిస్తుందా మీకు? ఎట్లా
ఆర్ఎస్
కర్నూలులో ఎంపీగా పోటీ చేసిండు, నేను ఖచ్చితంగా గెలుస్తా, లోక్సభలో అడుగు పెడతాడు, ఇప్పుడు మూడో స్థానం మీద ఉన్నది అంటారు.
నేను ఆయనను రాజకీయ నాయకుడిగా గుర్తించా, ఎందుకంటే ఆయన ఒక సింగిల్ క్యాడర్ వ్యక్తి, పోలీస్ క్యాడర్ వ్యక్తి, ఒక పోలీస్.
మీరు ఎట్లా చూస్తారు?
ఆయనే మొదటి నుంచి రాజకీయాల నుండి రాజకీయం చేస్తేనేమో రాజకీయ నాయకుడిగా గుర్తిస్తుంటే ఆ రకమైన చరిష్మా ఉండాలి రాజకీయ నాయకుని దగ్గర.
ఓకే.
మనం సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ అన్నమలై తీసుకున్నాం అనుకో, సరే అన్నమలై కూడా అక్కడ సక్సెస్ కాలే, కానప్పటికీ ఆయన దగ్గర రాజకీయ నాయకుడు లక్షణాలు పుష్కలంగా ఉన్నాయి, పుష్కలంగా ఉన్నాయి. ఒక ఐపీఎస్ నుంచి రాజీనామా చేసినప్పటికీ పుష్కలంగా ఉన్నాయి. ప్రతి గుండెని ప్రతి ఇల్లుని తట్టిన చరిష్మా ఆయనకున్నది, ఈయనకు లేదు.
రైట్.
అట్లే కోదండరాం సార్ ఉన్నాడు. కోదండరాం సార్ని కూడా నెవర్ అండ్ ఎవర్ మనం పొలిటీషియన్గా చూడలేం. గురువు గురువుగా మేము యాక్సెప్ట్ చేస్తాం, కానీ రాజకీయ నాయకుడిగా ఎన్నడూ కోదండరాం సార్ని యాక్స్ యాక్సెప్ట్ చెయ్యలేము చెయ్యలేము.
పనికిరాడా రాజకీయాలకు? నాయకుడిగా పనికిరాడా?
ఆయన ఒక ఉపాధ్యాయుడు, ఆచార్యుడు, ఆచార్యునిగే ఆచార్యునిగానే ఆయనే ఇమిడి ఇమడగలుగుతాడు. ఆయనను ఆ రకమైన గుర్తింపే మనం తీసుకోగలుగుతాం తప్ప ఆయన నుండి ఇంకా ఎక్సెస్ ఎక్సెప్ట్ మనము చేయకూడదు.
రైట్.
ఎక్సెస్ ఎక్స్పె ఎక్స్పెక్ట్ చేస్తే అది ప్రజల తప్పుదనం అవుతుంది.
చేయకూడదు.
మనం కూడా ఊహించుకోవద్దు మన పరిధేంది, మన పరిధేంది, మన విలువేంది, దాన్ని బట్టి మనం మసులుకోవాలి.
Okay. రైట్. Okay. Okay.
ఎందుకంటే గతంలో మన పరిధిని చూసి మనం మంచం ఉన్నంత కాలు చాపుకోవాలని మంచం దాటి కూడా కాలు చాపుకోవద్దు.
సరే. రైట్.
సో కాబట్టి ఎవరి కాళ్ళు ఊహించుకోవడం మస్తు ఉంటుంది. నాకు నేను మస్తు ఊహించుకుంటా,
ఓకే.
మన వెనుక ఉన్న వాళ్ళు ఊహించాలి మనల్ని. అది లేకపోతే ఇబ్బంది అవుతుంది. చాలామంది నేతలు కూడా ఇంకొక మాట అనుకుంటారు, ఏమనుకుంటారు అంటే నేను లీడర్ని, నేనే అహం అనుకుంటారు. నువ్వు అహం ఎట్లయితావు? నీ వెనుక నీ కోసం పాటుపడే వాళ్ళు లేకపోతే, నీ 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 వెనుక ఉన్న వాళ్ళు లేకపోతే నువ్వనేది సున్నా సున్నా.
వాళ్ళు స్టేట్మెంట్లు మాత్రం ఇస్తారన్నా కానీ ఆచరణలు ఉండదు. రైట్.
నిన్ను లీడర్గా ప్రజలు గుర్తించకపోతే నువ్వనేది సున్నా.
రైట్.
వాళ్ళ శ్రమనే కదా నువ్వు కూసున్న పునాది.
ఓకే.
కాబట్టి ఎప్పుడు కానీ Under estimate చేయొద్దు.
Final. Right.
రాజకీయ నాయకులు ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఉండాలి, ప్రజలకు అందుబాటులో ఉండాలి, ప్రజలకు ప్రజలకు సేవ చేయాలి.
అహంకారం ఉండొద్దు అంటారు. రైట్ అన్న.
ప్రజలు మీకు ఇచ్చింది ఐదేళ్ల కాలానికి అధికారం ఇచ్చిండ్రు, దాన్ని సద్వినియోగం చేసుకొని ఇంకో ఐదేళ్ళు మీరు ఎక్సెస్ తీసుకుంటే మంచిది.
రైట్ అన్న, thank you so much. ఇదండి ఓయూ శంకరన్నతో సంచలన ఇంటర్వ్యూ. ఎలక్షన్ల పైన కానీ రాజకీయ నాయకుల మనస్తత్వాల పైన కానీ అహంకారం పనికిరాదనేది చెప్తున్నాడు. ఏ రాజకీయ నాయకుడు కూడా మీకు పదవి అనేది శాశ్వతం కాదు. ఎంత ఎక్కువ అహంకారం చేస్తే అది జగన్మోహన్ రెడ్డికి జరిగిన శాస్తి జరుగుతుంది, కేసీఆర్కు జరిగిన శాస్తి జరుగుతుంది, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్కు కవితకు జరిగిన శాస్తి జరుగుతుంది మరి అని చెప్తున్నాడు ఓయూ శంకరన్న. చూస్తూనే ఉండండి pmr tv. ఇంకా అనేక మంది గెస్ట్లతో కూడా ఇంటర్వ్యూ చేద్దాం. జై తెలంగాణ, జై జవాన్, జై కిసాన్. Thank you so much అన్న, జై హింద్. ఫైనల్ ఇంకొకటి ఏంటంటే BRSకు సున్నా రావడానికి కారణం one of the reason Kavitha కూడా అనుకోవచ్చా, జైలుకి వెళ్ళడం, దానివల్ల పార్టీకి ఏమన్నా మసకబారడం, కొంత వ్యతిరేకత ఏమన్నా అయిందంటారా?
నే
కొంచెం కూడా ఎఫెక్ట్ లేదంటారా?
తెలంగాణ వేర్పాటు ఉద్యమం, పరాయి పాలన కింద మనం ఉన్నాము, మన ఆత్మగౌరవాన్ని నిలబెట్టుకోవాలి అనుకున్న నాడు అది ఉద్యమ పార్టీ, తెలంగాణ పార్టీ, తెలంగాణ ఉద్యమ పార్టీ. తర్వాత ఫక్తు రాజకీయ పార్టీ టీఆర్ఎస్ పార్టీ, ఆ తర్వాత దేశ రాజకీయ party B R S party. B R S party రూపాంతరం చెంది రూపాంతరం చెందిన నాడే ఆ పార్టీ ఖతమైంది.
రైట్.
మేము ఎప్పుడు చెప్పినాం, మేము మేము ఎప్పుడు చెప్పినాం, గుల్ టీఆర్ఎస్ పార్టీ నేతలు గులాబీ మాయమైతుంది, గులాబీ మాయమైతుంది అన్నారు.
Kavitha Kavitha Tihar జైలుకు పోవడం
గులాబీ మాయమైతుంది మాయమైతుంది మాయమయ్యే రోజు ముందుంది అని మేము చెప్పినాం.
మునుగోడు ఎలక్షన్ అప్పుడే చెప్పారు.
మేము ముందు ముందుంది అని చెప్పినాం.
అవును,
ఎలా తెలంగాణ అంటే టీఆర్ఎస్ పార్టీ, టీఆర్ఎస్ పార్టీ అంటే తెలంగాణ
అసలు తెలంగాణ లేకుండానే
అని ఆ ఆ రకంగా ప్రపగండ చేసిండ్రు.
ఒక్క ఒక్క ఎంపీ సీట్ లేకుండా
ఆ రకంగా తెలంగాణ ద్రోహులని ఉద్యమ పార్టీ అన్న పార్టీలో చేర్చుకున్నారు.
కాదు. ఇంకొకటి కూడా అన్నారు నా కేసీఆర్ అంటే తెలంగాణ, తెలంగాణ అంటేనే కేసీఆర్ అన్నారు. ఈ అట్లాంటి కేసీఆర్కి ఒక్క ఎంపీ సీట్ ఇవ్వలేదంటే కేసీఆర్ ముఖం చూడడం కూడా
మీకు మీకు అదే చెప్పిన నేను, కనుమరుగు కాబోతుంది ఇది. పార్లమెంట్ అసెంబ్లీ ఎన్నికలలోనే మసకబారిపోయింది. ఈ ఒక్క పార్లమెంట్ ఎన్నికల తర్వాత ఈ పార్టీ ఉండదని చెప్పినాం, రేపు ఉండదు. ఏ గల్లీలో వాడు ఏడుస్తుండో తెలియదు, ఏ ఏ బాటలు ఏడుస్తుండో తెలియదు, కేసీఆర్ ఏ బాటలు ఏడుస్తుండో తెలియదు.
బా ఆయనకు పెద్ద
అంటే ఇవాళ దాకా అన్నారు కదా మీరు కర్మఫలమని, కర్మఫలమని నువ్వు ఎంత చేసుకుంటే అంత నీకు వస్తుంది, చేసుకున్నోనికి చేసుకున్నంత.
చేసుకున్నోడు చేసుకున్నంత. కవితది ఏం చెప్తారు మరి
ఇప్పుడు నాకు అది కాదు, ఈ పెద్ద మనిషి గురించి నాకు బాధ అవుతుంది. ఆనాడు అసెంబ్లీ ఎన్నికలు ఓడిపోగానే ఎట్లా జారిపడ్డాడో తెలియదు, జారిపడి తొంటి ఇరుగొట్టుకున్నాడు.
ఇప్పుడు?
ఇప్పుడు ఏమి ఇరుగొట్టుకుంటాడో మాకు బా బాధ అవుతుంది.
అంతేనా?
ఇప్పుడు ఏమి ఇరుగొట్టుకుంటాడో మళ్ళీ తెల
ఇప్పుడు దెబ్బ మీద దెబ్బ అన్న, ముఖ్యమంత్రి పదవి పోయింది, కూతురు జైలుకు పోయింది, తిహార్ జైలుకు, తర్వాత ఇప్పుడు ఎంపీ సీట్లలో సున్నా.
కొడుకు బిడ్డ ఏమైనా తక్కువ తిన్నారా? తక్కువ తిన్నారా? కొడుకు చేసే పని కొడుకు చేసిండు, అయ్యకు దగ్గ కొడుకు అనిపించుకున్నాడు, అయ్యకు దగ్గ కూతురు అని బిడ్డ అనిపించుకున్నది.
రైట్,
ఈరోజు ఆ వాళ్ళ పాపాలే వాళ్ళని చుట్టుకున్నాయి తప్పితే ఇంకెక్కటి ఇంకో ఇంకేముంటుంది చెప్పు.
ఓకే
స్వయంకృత అపరాధం టీఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ అని మనం చెప్పు.
ఓకే. ఇలా ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఎట్లా కూడా వచ్చి ఆయన పాపం ఓడిపోయిండు, ఏమైనా సింపతి అనిపిస్తుందా మీకు? ఎట్లా
ఆర్ఎస్
కర్నూలులో ఎంపీగా పోటీ చేసిండు, నేను ఖచ్చితంగా గెలుస్తా, లోక్సభలో అడుగు పెడతాడు, ఇప్పుడు మూడో స్థానం మీద ఉన్నది అంటారు.
నేను ఆయనను రాజకీయ నాయకుడిగా గుర్తించా, ఎందుకంటే ఆయన ఒక సింగిల్ క్యాడర్ వ్యక్తి, పోలీస్ క్యాడర్ వ్యక్తి, ఒక పోలీస్.
మీరు ఎట్లా చూస్తారు?
ఆయనే మొదటి నుంచి రాజకీయాల నుండి రాజకీయం చేస్తేనేమో రాజకీయ నాయకుడిగా గుర్తిస్తుంటిమి.
ఆ రకమైన చరిష్మా ఉండాలి రాజకీయ నాయకుని దగ్గర.
ఓకే.
మనం సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ అన్నమలై తీసుకున్నాం అనుకో, సరే అన్నమలై కూడా అక్కడ సక్సెస్ కాలే, కానప్పటికీ ఆయన దగ్గర రాజకీయ నాయకుడు లక్షణాలు పుష్కలంగా ఉన్నాయి, పుష్కలంగా ఉన్నాయి. ఒక ఐపీఎస్ నుంచి రాజీనామా చేసినప్పటికీ పుష్కలంగా ఉన్నాయి. ప్రతి గుండెని ప్రతి ఇల్లుని తట్టిన చరిష్మా ఆయనకున్నది, ఈయనకు లేదు.
రైట్.
అట్లే కోదండరాం సార్ ఉన్నాడు. కోదండరాం సార్ని కూడా నెవర్ అండ్ ఎవర్ మనం పొలిటీషియన్గా చూడలేం. గురువు గురువుగా మేము యాక్సెప్ట్ చేస్తాం, కానీ రాజకీయ నాయకుడిగా ఎన్నడూ కోదండరాం సార్ని యాక్స్ యాక్సెప్ట్ చెయ్యలేము చెయ్యలేము.
పనికిరాడా రాజకీయాలకు? నాయకుడిగా పనికిరాడా?
ఆయన ఒక ఉపాధ్యాయుడు, ఆచార్యుడు. ఆచార్యునిగే ఆచార్యునిగానే ఆయనే ఇమిడి ఇమడగలుగుతాడు. ఆయనను ఆ రకమైన గుర్తింపే మనం తీసుకోగలుగుతాం తప్ప ఆయన నుండి ఇంకా ఎక్సెస్ ఎక్సెప్ట్ మనము చేయకూడదు.
రైట్.
ఎక్సెస్ ఎక్స్పె ఎక్స్పెక్ట్ చేస్తే అది ప్రజల తప్పుదనం అవుతుంది.
చేయకూడదు.
మనం కూడా ఊహించుకోవద్దు మన పరిధి ఏంది, మన పరిధి ఏంది, మన విలువేంది, దాన్ని బట్టి మనం మసులుకోవాలి.
Okay. రైట్. Okay. Okay.
ఎందుకంటే గతంలో మన పరిధిని చూసి మనం మంచం ఉన్నంత కాలు చాపుకోవాలని మంచం దాటి కూడా కాలు చాపుకోవద్దు.
Right.
So కాబట్టి ఎవరి కాళ్ళు ఊహించుకోవడం మస్తు ఉంటుంది. నాకు నేను మస్తు ఊహించుకుంటా,
ఓకే.
మన వెనుక ఉన్న వాళ్ళు ఊహించాలి మనల్ని. అది లేకపోతే ఇబ్బంది అవుతుంది. చాలామంది నేతలు కూడా ఇంకొక మాట అనుకుంటారు. ఏమనుకుంటారు అంటే నేను లీడర్ని, నేనే అహం అనుకుంటారు. నువ్వు అహం ఎట్లయితావు? నీ వెనుక నీ కోసం పాటుపడే వాళ్ళు లేకపోతే, నీ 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 వెనుక ఉన్న వాళ్ళు లేకపోతే నువ్వనేది సున్నా సున్నా.
వాళ్ళు స్టేట్మెంట్లు మాత్రం ఇస్తారన్నా, కానీ ఆచరణలు ఉండదు. రైట్.
నిన్ను లీడర్గా ప్రజలు గుర్తించకపోతే నువ్వనేది సున్నా.
రైట్.
వాళ్ళ శ్రమనే కదా నువ్వు కూసున్న పునాది.
ఓకే.
కాబట్టి ఎప్పుడు కానీ Under estimate చేయొద్దు.
Final. Right.
రాజకీయ నాయకులు ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఉండాలి, ప్రజలకు అందుబాటులో ఉండాలి, ప్రజలకు ప్రజలకు సేవ చేయాలి.
అహంకారం ఉండొద్దు అంటారు. రైట్
ప్రజలు మీకు ఇచ్చింది ఐదేళ్ల కాలానికి అధికారం ఇచ్చిండ్రు, దాన్ని సద్వినియోగం చేసుకొని ఇంకో ఐదేళ్ళు మీరు ఎక్సెస్ తీసుకుంటే మంచిది.
రైట్ అన్న, thank you so much. ఇదండి ఓయూ శంకరన్నతో సంచలన ఇంటర్వ్యూ. ఎలక్షన్ల పైన కానీ రాజకీయ నాయకుల మనస్తత్వాలపైన కానీ అహంకారం పనికిరాదనేది చెప్తున్నాడు. ఏ రాజకీయ నాయకుడు కూడా మీకు పదవి అనేది శాశ్వతం కాదు. ఎంత ఎక్కువ అహంకారం చేస్తే అది జగన్మోహన్ రెడ్డికి జరిగిన శాస్తి జరుగుతుంది, కేసీఆర్కు జరిగిన శాస్తి జరుగుతుంది, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్కు కవితకు జరిగిన శాస్తి జరుగుతుంది మరి అని చెప్తున్నాడు ఓయూ శంకరన్న. చూస్తూనే ఉండండి pmr tv. ఇంకా అనేక మంది గెస్ట్లతో కూడా ఇంటర్వ్యూ చేద్దాం. జై తెలంగాణ, జై జవాన్, జై కిసాన్. Thank you so much అన్న, జై హింద్. ఫైనల్ ఇంకొకటి ఏంటంటే బీఆర్ఎస్కు సున్నా రావడానికి కారణం one of the reason Kavitha కూడా అనుకోవచ్చా జైలుకి వెళ్ళడం.
నే
దానివల్ల పార్టీకి ఏమన్నా మసకబారడం, కొంత వ్యతిరేకత ఏమన్నా అయిందంటారా? కొంచెం కూడా ఎఫెక్ట్ లేదంటారా?
తెలంగాణ వేర్పాటు ఉద్యమం, పరాయి పాలన కింద మనం ఉన్నాము, మన ఆత్మగౌరవాన్ని నిలబెట్టుకోవాలి అనుకున్న నాడు అది ఉద్యమ పార్టీ, తెలంగాణ పార్టీ, తెలంగాణ ఉద్యమ పార్టీ. తర్వాత ఫక్తు రాజకీయ పార్టీ టీఆర్ఎస్ పార్టీ, ఆ తర్వాత దేశ రాజకీయ party B R S party. B R S party రూపాంతరం చెంది రూపాంతరం చెందిన నాడే ఆ పార్టీ ఖతమైంది.
రైట్.
మేము ఎప్పుడు చెప్పినాం, మేము మేము ఎప్పుడు చెప్పినాం, గుల్ టీఆర్ఎస్ పార్టీ నేతలు గులాబీ మాయమైతుంది, గులాబీ మాయమైతుంది అన్నారు.
Kavitha Kavitha Tihar జైలుకు పోవడం
గులాబీ మాయమైతుంది మాయమైతుంది మాయమయ్యే రోజు ముందుంది అని మేము చెప్పినాం.
మునుగోడు ఎలక్షన్ అప్పుడే చెప్పారు.
మేము ముందు ముందుంది అని చెప్పినాం.
అవును,
ఎలా తెలంగాణ అంటే టీఆర్ఎస్ పార్టీ, టీఆర్ఎస్ పార్టీ అంటే తెలంగాణ
అసలు తెలంగాణ లేకుండానే
అని ఆ ఆ రకంగా ప్రపగండ చేసిండ్రు.
ఒక్క ఒక్క ఎంపీ సీట్ లేకుండా
ఆ రకంగా తెలంగాణ ద్రోహులని ఉద్యమ పార్టీ అన్న పార్టీలో చేర్చుకున్నారు.
కాదు. ఇంకొకటి కూడా అన్నారు నా కేసీఆర్ అంటే తెలంగాణ, తెలంగాణ అంటేనే కేసీఆర్ అన్నారు. ఈ అట్లాంటి కేసీఆర్కి ఒక్క ఎంపీ సీట్ ఇవ్వలేదంటే కేసీఆర్ ముఖం చూడడం కూడా
మీకు మీకు అదే చెప్పిన నేను, కనుమరుగు కాబోతుంది ఇది. పార్లమెంట్ అసెంబ్లీ ఎన్నికలలోనే మసకబారిపోయింది. ఈ ఒక్క పార్లమెంట్ ఎన్నికల తర్వాత ఈ పార్టీ ఉండదని చెప్పినాం, రేపు ఉండదు. ఏ గల్లీలో వాడు ఏడుస్తుండో తెలియదు, ఏ ఏ బాటలు ఏడుస్తుండో తెలియదు, కేసీఆర్ ఏ బాటలు ఏడుస్తుండో తెలియదు.
బా ఆయనకు పెద్ద
అంటే ఇవాళ దాకా అన్నారు కదా మీరు కర్మఫలం అని, కర్మఫలం అని నువ్వు ఎంత చేసుకుంటే అంత నీకు వస్తుంది, చేసుకున్నోనికి చేసుకున్నంత.
చేసుకున్నోడు చేసుకున్నంత. కవితది ఏం చెప్తారు మరి
ఇప్పుడు నాకు అది కాదు, ఈ పెద్ద మనిషి గురించి నాకు బాధ అవుతుంది. ఆనాడు అసెంబ్లీ ఎన్నికలు ఓడిపోగానే ఎట్లా జారిపడ్డాడో తెలియదు, జారిపడి తొంటి ఇరుగొట్టుకున్నాడు.
ఇప్పుడు?
ఇప్పుడు ఏమి ఇరుగొట్టుకుంటాడో మాకు బా బాధ అవుతుంది.
అంతేనా?
ఇప్పుడు ఏమి ఇరుగొట్టుకుంటాడో మళ్ళీ తెల
ఇప్పుడు దెబ్బ మీద దెబ్బ అన్న, ముఖ్యమంత్రి పదవి పోయింది, కూతురు జైలుకు పోయింది, తిహార్ జైలుకు, తర్వాత ఇప్పుడు ఎంపీ సీట్లలో సున్నా.
కొడుకు బిడ్డ ఏమన్నా తక్కువ తిన్నారా? తక్కువ తిన్నారా? కొడుకు చేసే పని కొడుకు చేసిండు, అయ్యకు దగ్గ కొడుకు అనిపించుకున్నాడు, అయ్యకు దగ్గ కూతురు అని బిడ్డ అనిపించుకున్నది.
రైట్,
ఈరోజు ఆ వాళ్ళ పాపాలే వాళ్ళని చుట్టుకున్నాయి తప్పితే ఇంకెక్కటి ఇంకో ఇంకేముంటుంది చెప్పు.
చూసుకున్నా. ఓకే
స్వయంకృత అపరాధం టీఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ అని మనం చెప్పు.
ఓకే. ఇలా ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఎట్లా కూడా వచ్చి ఆయన పాపం ఓడిపోయిండు, ఏమైనా సింపతి అనిపిస్తుందా మీకు? ఎట్లా
ఆర్ఎస్
కర్నూలులో ఎంపీగా పోటీ చేసిండు, నేను ఖచ్చితంగా గెలుస్తా, లోక్సభలో అడుగు పెడతాడు, ఇప్పుడు మూడో స్థానం మీద ఉన్నది అంటారు.
నేను ఆయనను రాజకీయ నాయకుడిగా గుర్తించా, ఎందుకంటే ఆయన ఒక
మీరు ఎట్లా చూస్తారు?